రాష్ట్రంలో ప్రజా సమస్యలపై ప్రభుత్వం వైఫల్యాలను వెలుగులోకి తెస్తున్న సాక్షి పత్రికపై కూటమి సర్కార్ కక్ష సాధింపు చర్యలు కొనసాగిస్తూనే ఉంది. ఇప్పటికే సాక్షి యాజమాన్యంతో పాటు ఎడిటర్ are Dhanunjaya Reddy, రిపోర్టర్లపై అనేక అక్రమ కేసులు పెట్టిందని పెట్టించింది. విచారణ పేరుతో పోలీస్ స్టేషన్కు పిలిచి వేధిస్తుంది. ఇప్పుడు నకిలీ మద్యం వ్యవహారంపై ఎల్లో మీడియా సైతం కథనాలు రాస్తున్నా దాన్ని ఏమీ చేయలేని కూటమి సర్కార్ సాక్షిపై మాత్రం కక్ష సాధిస్తుంది. నకిలీ మద్యం అంశంపై ఎలా వ్యవహరించాలో తెలియక మల్లగుల్లాలు పడుతున్న ప్రభుత్వం పోలీసులను అడ్డు పెట్టుకుని సాక్షి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది. తాజాగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ఎక్సైజ్ అధికారుల ఫిర్యాదుల మేరకు సాక్షి యాజమాన్యంతో పాటు ఎడిటర్ are Dhanunjaya Reddy, రిపోర్టర్లపై నెల్లూరు రూరల్ కలి కలిగిరి పోలీస్ స్టేషన్లో రెండు అక్రమ కేసులు నమోదు చేయించింది. నకిలీ మద్యంపై సాక్షి రాసిన కథనాలు తమ శాఖ పరువుకు భంగం కలిగించేలా ఉన్నాయంటూ కలి Kaligiri excise inspector Sheikh Abdul Jaleel, Nellore one excise inspector P Ramesh Babu శుక్రవారం రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే పోలీసు అధికారులు సాక్షి పత్రిక యాజమాన్యంపై తో పాటు ఎడిటర్ are Dhanunjaya Reddy, జిల్లా బ్యూరో ఇన్ఛార్జి, రిపోర్టర్లపై మూడు వందల యాభై మూడు రెండు, మూడు వందల యాభై ఆరు మూడు R by W three five B N S కింద అక్రమ కేసులు నమోదు చేశారు. అంతేకాకుండా Kaligiri Sakshi reporter are Rajagopal Reddy ఇంటిపై దాడి చేశారు. శనివారం ఉదయం సుమారు పదిన్నర గంటలకు excise S I S S I S I Srinivasarao తన సిబ్బందితో కలిసి విలేకరి ఇంటికి వెళ్లారు. రాజా అంటే నువ్వేనా? అనధికారికంగా మద్యం విక్రయిస్తున్నారని నీపై ఫిర్యాదులు అందాయి. మీ ఇంట్లో తనిఖీలు చేయాలి అని చెప్పారు. ఇంట్లోకి ప్రవేశించి ఇల్లంతా సోదాలు చేశారు. ఎక్కడా మద్యం దొరకకపోవడంతో వెనుదిరిగి వెనుదిరిగారు. ఎక్సై ఎక్సైజ్ సిబ్బంది ఓవర్ యాక్షన్తో రాజగోపాల్ రెడ్డి కుటుంబ సభ్యులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కాగా ఈ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని శనివారం నెల్లూరు సాక్షి బ్యూరో ఇన్ఛార్జికి నెల్లూరు రూరల్ పోలీసులు బీఎన్ఎస్ నూట డెబ్బై తొమ్మిది ఒకటి నోటీసులు అందజేశారు. ఆదివారం ఉదయం పది గంటలకు విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. ఇదే కేసులో సాక్షి ఎడిటర్ are Dhanunjaya Reddy కూడా నోటీసులు అందజేసేందుకు పోలీసులు హైదరాబాద్కు వెళ్తున్నట్లు సమాచారం. ఒక్క డీఏ అయినా ఇవ్వాలని ప్రభుత్వ ఉద్యోగులు ఎంత మొత్తుకున్నా ప్రభుత్వం స్పందించలేదని, నాలుగు డీఏల కోసం సమ్మె చేయాల్సిన పరిస్థితులు కల్పిస్తున్నారా అని గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కె వెంకట్రామిరెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఉద్యోగులు రోడ్డు మీదకొచ్చి ధర్నాలు చేసినా, ఉద్యోగ సంఘాలు ఎంత ఘోషించినా ప్రభుత్వం డీఏల గురించి కనీసం ఆలోచన కూడా చేయటం లేదని మండిపడ్డారు. తాడేపల్లిలోని ఫెడరేషన్ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశం ఉద్యోగులకు డీఏ ఇవ్వడం కోసమే పెడుతున్నారని ప్రచారం జరిగిందని, కొన్ని ఛానళ్లు, సోషల్ మీడియాలో అయితే డీఏ ఇచ్చేసినట్టు కూడా చెప్పేశారని, తీరా చూస్తే కేబినెట్లో ఆ ఊసే లేదన్నారు. అసలు డీఏ గురించి తనకు అవగాహన లేదని సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి చెప్పడాన్ని చూస్తే ఉద్యోగుల పట్ల ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు వెంకట్రామిరెడ్డి.